ఈరోజు దేశవ్యాప్తంగా 10 కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు వీళ్ళందరూ కూడా పోరాడి సాధించుకున్నటువంటి 29 కార్మిక చట్టాలని 4 లేబర్ కోడ్లుగా ఈ యొక్క పాలకులు మార్చి కార్మికులను మరింత ఇబ్బందులకు నెట్టేటటువంటి 4 లేబర్ కోడ్ల రద్దు చేయాలనేటటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్తో దేశవ్యాప్తంగా కార్మిక వర్గం కోట్లాది మంది ఈ రోజు వీధుల్లోకి వచ్చి పోరాడుతున్నారు. అలాగే నెల్లూరు జిల్లాలో కూడా ఈ 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ వాళ్ళని పీరియాడికల్ గా పర్మనెంట్ చేయాలని, రైతులకి వాళ్ళ డిమాండ్లను పరిష్కారం చేయాలనేటటువంటి నినాదంతో నెల్లూరు జిల్లాలో ఉండేటటువంటి 38 మండలాల్లో ఈ రోజు జయప్రదంగా సమ్మె జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మేల్కొని ఈ డిమాండ్లను కానీ పరిష్కారం కానీ చేయకపోయినట్టయితే ఈ ఉద్యమాన్ని మా సంఘాలన్నీ తీవ్రతరం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
అఖిల భారత కార్మిక సంఘాల పిలుపులో భాగంగా ఈరోజు జూలై 9వ తేదీ నెల్లూరు నగరంలో యావత్ కార్మిక వర్గం కదం తొక్కబోతుంది. ప్రధానంగా మోడీ అవలంబించేటటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ సమ్మె జరుగుతూ ఉంది. మన రాష్ట్ర ప్రభుత్వం మన కేబినెట్ తీర్మానం చేసింది. దాదాపు కార్మికులు అనేటటువంటి వాళ్ళు 10 గంటలు పనిచేయాలనేటటువంటి తీర్మానం చేసింది. ఈ తీర్మానాన్ని కార్మిక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మేము వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పేసి, ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడాలని చెప్పేసి అనేక డిమాండ్లతో ఈ సమ్మె యావత్ కార్మిక వర్గం అంతా దేశవ్యాప్తంగా కూడా కదం తొక్కబోతున్నారు. ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి కూటమి ప్రభుత్వం అర్థం చేసుకొని కార్మికుల హక్కుల్ని కాపాడండి, లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
నా పేరు సునీత, రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శిని. ఈరోజు ఎంతో పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని కుదించి వేస్తూ 4 లేబర్ కోడ్లుగా చేయడం అనేది ఇది చాలా దుర్మార్గమైంది. 8 గంటల పనిదినం కోసం ఎంతో కార్మికులు పోరాడి 8 గంటల పనిదినాన్ని సాధించుకొని ఎంతో కాలంగా అది కొనసాగిస్తూ వస్తున్నారు. బడా పెట్టుబడిదారులకి, పెద్ద పెద్ద కార్పొరేట్లకి మొత్తం ఇక్కడ ఉన్న సంపదని కట్టబెడుతూ కార్మికుల శ్రమని కూడా వాళ్ళకి కట్టబెడుతూ ఉన్నారు. అందులో భాగమే ఈ రోజు 8 గంటల పనిదినాన్ని 10 గంటలుగా మార్చడం అనే దాన్ని ప్రతి ఒక్కరూ వ్యతిరేకించాలి.
దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. దేశవ్యాప్తంగా 25 కోట్ల మంది ప్రజలు ఈ సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. కార్మికుల మొత్తాన్ని కట్టకట్టి నాశనం చేసి పూర్తి చేయడమా? సుప్రీంకోర్టు ఇచ్చిన 26,500 రూపాయల మినిమం వేజ్ తీర్పుని అవలంబించకపోవడమా? మీ చేతకానితనం. ఈవీఎంలని మ్యానిపులేట్ చేసుకొని గెలుస్తున్నారు. ఇది మగతనం కాదు. మీరు చిత్తశుద్ధి ఉంటే బ్యాలెట్ ఓటింగ్ లో అభివృద్ధి చెందిన దేశాలే బ్యాలెట్ ఓటింగ్ ని వాళ్ళు అవలంబిస్తా ఉన్నారు. బ్యాలెట్ ఓటింగ్ తో మీరు గెలిచి మీరు చూపించండి. మోడీకి ఒక కాలు చెప్పయ్యారు ఆయన. ఆయన మోడీకి కాలు కింద చెప్పులాగా పనిచేస్తా ఉన్నారు. ఎందుకంటే ఆయన దేశంలో ఆంధ్రప్రదేశ్ ఎక్స్పెరిమెంట్ అయింది. జగన్ ప్రభుత్వం ఉన్నా చంద్రబాబు ప్రభుత్వం ఉన్నా కూడా మొదట ఇక్కడ ఏపీకి వచ్చి ఏపీ ప్రజలు చేతకాని వాళ్ళ కింద చేసి 10 గంటల విధానాన్ని ఇక్కడ అమలు చేశారు. వెంటనే దాన్ని రద్దు చేయాలి, లేకపోతే కూటమి ప్రభుత్వం తీవ్రమైన పరిణామం ఎదుర్కొంటుందని తెలియజేస్తున్నాం.